ఓకేనా? ఓకేనా?
మేడం, ఓపెనింగ్ చేయాలి. ఇది ఫేషియల్ రూమ్ మేడం, హైడ్రా ఫేషియల్ ఇది కూడా ఫేషియల్ రూమ్. నేను వస్తాను కిందకి. విశాల
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రః
బాగుంది, పట్టుకోండి మేడం మీరు.
వసాదుష్టమహ్యమాహ జీవనం చ దిశో దిశ మానోహిగంసేత్యాతవేదోగామశ్వం పురుషం జగదో అభిప్రదగ్న ఆగహే శ్రియా మా పరిపాదయ సమ్రాజం చ విరాజం చ భీష్టేర్యాసనోర్గృహే మంగళాని భవంతు. దీపలక్ష్మీ దేవతా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేత సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
మేడం చూడండి చూడు. వన్ సెకండ్ సార్, ఇటు చూడండి, ఇక్కడ చూడండి అందరూ. అన్న ముందు నేను నడిపిస్తాడు, వెనకే ఉంది.
నువ్వు ఇస్తావా? నేను లేకపోతే జనరల్గా టైంకి వచ్చేస్తాం.
ముందుకు ముందుకు పెట్టండి, కొంచెం ముందుకు పెట్టండి.
దూరం నుంచి రండి అందరూ.
ఫేషియల్స్ అవి ఎంత మాత్రం? అంటే మనం స్టార్టింగ్ థౌసండ్ నుంచి ఉంటాయి మేడం.
హెయిర్ కట్స్ బాగా చేస్తారు మా వారు. అంటే తను ఫస్ట్
బాలకృష్ణ స్పెషలిస్ట్.
మీ హస్బెండ్ అవునా?
ఆ తను.
తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధౌర బ్రహ్మేంద్ర గంగాధరాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ ప్రాంతంలో ఈ పోలార్ బేర్ పైన జావేద్ హబీబ్స్ ఆ, యూనిసెక్స్ సెలూన్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. బాలకృష్ణ, శ్వేత ఇద్దరూ కూడా, అంటే తనకి ఆ, శ్వేతకి లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి ఈ బ్యూటీషియన్ దీంట్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే ఇంకా బాలకృష్ణ గురించి చెప్పాలంటే గత పదిహేను సంవత్సరాలుగా జావేద్ హబీబ్ దగ్గరే పనిచేస్తూ చాలా బాగా ట్రైన్ అయ్యి చాలా మంచి హెయిర్ స్టైలిస్ట్ అతను. నెల్లూరులో గతంలో అయితే ఈ సెలూన్స్కి కొంత షార్టేజ్ ఉండింది. కానీ ఇటీవల కాలంలో చూసాము, చాలా కొత్త కొత్త సెలూన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సెలూన్ గురించి చెప్పాలి అంటే యూనిసెక్స్ సెలూన్ జావేద్ హబీబ్స్ బ్రాండెడ్. ఇది చాలా బాగా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎంతో కమిట్మెంట్తో ఈరోజు చాలా సంవత్సరాలుగా దీని మీదే కృషి చేస్తూ ఈరోజు ఒక మంచి సెలూన్ని ఆ, అధునాతనమైన సౌకర్యాలతో, మోడర్న్ ట్రీట్మెంట్తో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నెల్లూరీయులందరూ కూడా దీన్ని ఆ, ఆదరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వాళ్ళందరూ కూడా ఒక్కసారి తప్పకుండా ఈ సెలూన్కి రావాలని, విజిట్ చేయాలని, వీళ్ళ సర్వీసెస్ ఎలా ఉన్నాయి అని తెలుసుకొని తర్వాత అసలు ఎలా ఉంది అంటే వాళ్ళలో ఏదైనా ఒకవేళ చిన్న చిన్న లోపాలు ఏదైనా ఉంటే వాళ్ళకి తెలియజేసి వీళ్ళు మరింతగా అభివృద్ధి చెంది అందరికీ మంచి సర్వీస్ అందజేయడానికి మనందరూ కూడా మనం కృషి చేయాలని చెప్పి నేను అందరికీ కూడా విన్నవిస్తూ వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. Thank you.